భారత్ కస్టడీలో పాకిస్తాన్ F sixteen pilot. Pakistan వైమానిక దాడికి భారత్ బలమైన కౌంటర్ ఇచ్చింది. తాజాగా పాకిస్తాన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ పైలట్ను భారత్ సజీవంగా పట్టుకున్నట్లు నిఘా వర్గాల సమాచారం. ఈ ఘటన రాజస్థాన్కి చెందిన జైసల్మేర్ సెక్టార్లో చోటు చేసుకుంది. భారత గగనతలంలోకి చొరబాటుకు ప్రయత్నించిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం భారత రాడర్లకు చిక్కింది. వెంటనే భారత సాయుధ దళాలు స్పందించాయి. విమానాన్ని భూమికి దిగపెట్టేలా నిర్వహించడంతో పైలట్ను భారత్ సజీవంగా అరెస్టు చేయగలిగింది. అతడు ప్రస్తుతం భారత ఆర్మీ కస్టడీలో ఉన్నాడని విశ్వసనీయ వి- నిఘా వర్గాలు వెల్లడించాయి. ఆర్మీ వర్గాలు ఈ విషయంపై క్షుణ్ణంగా విచారణ చేపడుతున్నాయి. గత కొన్ని రోజులుగా పాకిస్తాన్ తరపున డ్రోన్లు, మిసైళ్లతో భారత సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ముఖ్యంగా పంజాబ్, రాజస్థాన్, జమ్మూ ఎల్ఓసి పరిధిలో కాల్పులు, డ్రోన్ చొరబాట్లు జరిగాయి. ఈ దాడులకు ప్రతిస్పందనగా భారత్ ఇప్పటికే S four hundred, Sudarshan Chakra, L seventy, Z S U twenty three minus two వంటి డిఫెన్స్ సిస్టమ్లు యాక్టివేట్ చేసింది. అలాగే పాక్ లోపలే డ్రోన్ స్ట్రైక్స్ ద్వారా కీలక మిలిటరీ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ ఘటన భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్ర రూపం దాల్చిన సంకేతికంగా కనిపిస్తోంది. ఒకవైపు పాకిస్తాన్ దాడులు చేస్తుంటే, మరోవైపు భారత్ ఘాటైన సమాధానాలు, స్ట్రాటజిక్ అరెస్టులు మరియు డిఫెన్స్ యాక్టివేషన్తో స్పష్టంగా బదులిస్తోంది.